కొంతమంది ఏమంటున్నారంటే, Bible లో ఏ మంచితనం ఉందో చెప్పండి అంటున్నారు. యోహాను సువార్త 3:16 ఏమన్నాడంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను అనే మాట కనబడుతున్నది. దేవుడు లోకాన్ని ప్రేమించలేదా? దేవుడు లోకాన్ని ప్రేమించి నీకు ఇవ్వలేదా? సూర్యుడు చంద్రుడు ఎలాగ మనం తీసుకుంటున్నాం? గాలిని ఎలాగ పీల్చుకోగలుగుతున్నాం? వర్షం ఎక్కడి నుంచి మనకు వస్తుంటున్నది? భూమి మీద నివాసాలు ఎట్లా ఏర్పాటు చేసుకున్నాం? ఆకాశం నుంచి మంచు ఎలాగ పడుతూ ఉంటున్నది? పశువులకు, పక్షులకు, పశువులకు ఎవరు ఆహారం ఇస్తున్నారు? మనం ఏమైనా ఇస్తున్నామా? మనకు ఆహారం కూడా ఆయన ఇస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ మాటలు Bible లో ఉన్నాయి. Bible లోకాన్ని అందరినీ ప్రేమించాడు. అన్ని దేశాలను, అన్ని కులాలను, అన్ని మతాలను, చదువుకున్న వారిని, చదువులేని వారిని, పేదవారిని, ధనికులు ప్రేమించాడు. అంత మంచి మాటలున్న Bible ని చదవకుండా Bible ఏముందంటే ఎలా సోదరా, Bible చదువు, సత్యం తెలుసుకో, ప్రభువుని అంగీకరించి పరలోక రాజ్యం చేరుతావు. సరే, Bible లో ఉన్న రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6 వచనం నుంచి 10 వచనాలు మనం చదువుకుంటే దేవుడు ఏమంటున్నాడంటే అక్కడ, నేను ఎవరెవరిని ప్రేమిస్తున్నాను అంటే నాకు శత్రులైన వారిని నేను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. నువ్వు శత్రువే కదా, Bible కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు కదా, Bible గురించి నీకు అవగాహన లేదు కదా, మరి యేసు ప్రభుని గురించి విమర్శిస్తున్నావు కదా, దేవుని గురించి విమర్శిస్తున్నావు కదా, దేవుని బిడ్డకు వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నారు కదా, మరి క్రైస్తవులు ద్వేషించి దూషిస్తున్నారు కదా, అయినా ప్రభు అంటున్నాడు నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. నిన్ను ప్రేమించడమే కాదు, నీ కొరకే నేను మరణించాను అంటున్నాడు. మరణించడమే కాదు, సమాధి జయించి నేను తిరిగి లేచాను అంటున్నాడు. కాబట్టి నేనే నీకు దేవుడు, నిన్ను ప్రేమించి నీ తండ్రిని అంటున్నాడు. దీనిని బూత్ మాట అంటారా? ఒకసారి ఆలోచన చేసుకో. నిన్ను ప్రేమించే దగ్గర ప్రభు దగ్గరికి రా, నీ పాపాలు ఒప్పుకో, ప్రభు నిన్ను క్షమిస్తాడు, పరలోక రాజ్యం తీసుకుని వెళ్తాడు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకో. కొంతమంది అమాయకుల యవనస్తులు ఏమంటున్నారంటే, భారతీయ సహోదరులు ఏమంటున్నారంటే, Bible Israel దేశం మాత్రమే చెప్తుంది కానీ మరి మనం చెప్పలేదు ఇదంతా అని కొంతమంది చెప్తున్నారు. Bible గ్రంథంలో చెప్పిన మాట ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్త చెప్పమని చెప్పాడు. ఎందుకు ఆ మాట చెప్పాడు? అది మార్కు సువార్త 16లో ఉంది. మరి యోహాను సువార్త 3:16లో ఏముంది? దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. మరి దాని అర్థం ఏంటి? లోకంలో ఉన్నటువంటి పాపులందరినీ ప్రేమించాడు, దుర్మార్గులను ప్రేమించాడు, దుష్టులను ప్రేమించాడు, వ్యభిచారులను ప్రేమించాడు, లంచగొండలను ప్రేమించాడు, అబద్ధికులను ప్రేమించారు, మోసగాళ్ళను ప్రేమించాడు, దూషణ చేసేవారిని, ద్వేషించేవారిని, అసూయ పగను అందరినీ కూడా ప్రేమించాడు. ప్రేమించి ఆయన ఏం చేశాడు? వారి శిక్ష ఆయన భరించి ప్రాణం అర్పించాడు. ప్రాణం అర్పించడమే కాదు, చనిపోయి సమాధి చేయబడి మూడవ దినం లేచి ఆయన దేవుడని రుజువుపరుచుకున్నాడు. అందుకనే అది ఇశ్రాయేలు కాదు, ఎవరెవరైతే పాపులు ప్రపంచంలో ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి విషయము. ఇక్కడ కూడా ఉన్నారు, అక్కడ కూడా ఉన్నారు, కాబట్టి అందరూ కూడా నమ్మండి. మన తోటి భారతీయ సహోదరులు లేకుండా పోతారనే మాటలు, ఇలాంటి యొక్క మరి ఫాల్స్ అంటే సత్యం కాని విషయాలు చెప్పి చాలామందిని ఇబ్బంది పెడుతున్నారు. Bible లో నేను చెప్పిన మాట కదా.
యోహాను సువార్త 3:16 ఏమంది? ఆయన లోకాన్ని ప్రేమించాడు. ఇప్పుడు లోకంలో కుటుంబాలను ఎలాగా ప్రేమించాడు? ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 22లో ఏమన్నాడంటే, భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండమని చెప్పాడు. 25వ వచనంలో ఏమన్నాడు? భర్తలారా మీ భార్యలను ప్రేమించమన్నాడు. 6వ అధ్యాయం 1వ వచనములో బిడ్డలారా మీ తల్లిదండ్రులకు విధేయులు ఉండమని చెప్పినాడు. ఇట్లు భార్య తన యొక్క విధిని, భర్త తన యొక్క విధిని, బిడ్డలు తన యొక్క విధిని నెరవేర్చుకోమని దేవుడు ఇంత మంచి మాటలు చెప్పినప్పుడు ఆ కుటుంబం ఎంత సంతోషంగా ఉంటుంది, ఎంత ఆనందంగా ఉంటుంది. ఇలాంటి శ్రేష్టమైన మాటలు, కుటుంబాలు కట్టే మాటలు Bible ఉంటే కుటుంబాలు విడదీయటం అనేది ఎందుకు అబద్ధాలు చెప్తుంటున్నారు? అందుకని Bible చదవండి, సత్యం తెలుసుకునండి, మీ కుటుంబాలు కట్టుకోనండి. దేవుడు మరి కొంతమంది ప్రియులు ఎవడు లోకాన్ని ఎంతో ప్రేమించామన్నాడు కదా, మరి ఆయన కుటుంబాలను ఎలా ప్రేమించాడో, దేశాలను ప్రేమించాడో, పాపలను ప్రేమించాడో, శత్రులను ప్రేమించాడో, మనకేమి ఇచ్చాడో లోకములు అన్నీ చూస్తూ వచ్చాం కదా. ఇప్పుడు మత్తయి సువార్త 8 అధ్యాయం 1వ వచనం నుంచి మనం చూస్తే కుష్ఠరోగి ఉంటాడు కొండ దగ్గర. ప్రభు బోధ చేసి కిందకు వస్తుంటే కుష్ఠరోగి, అయ్యా నా మీద కరుణించుము అంటాడు. ప్రభు వెళ్ళి ఆయన ముట్టిన వెంటనే ఆయన స్వస్థపరచుట. కాబట్టి ఆయన దేవుడని రుజువుపరుచుకున్నాడు అక్కడే. ఇప్పుడు మనం గమనించండి, ఎవరు కూడా దగ్గర రానివ్వరు. ఇంటి వాళ్ళు కానీ, ఊరు వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ కుష్ఠరోగుల దగ్గర రానివ్వరు. ఆఖరి డాక్టర్లు కూడా దూరంగా ఉంటారు. అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి ప్రేమ చూపించి ఆయన స్వస్థపరిచి దేవుడని రుజువుపరుచుకున్న యేసు ప్రభువారిని నమ్మటం ఎందుకు మనము? కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోండి. Bible ఉన్నటువంటి గొప్పతనము, Bibleలో ఉన్న దేవుడు, Bibleలో ఉన్నటువంటి శ్రేష్టత, Bibleలో ఉన్న స్వస్థత చూసి ప్రభు నమ్ముకోనండి. దాన్ని దూషించవద్దు, అది మీకు మేలు కాదు. దాన్ని మనం ఏమో స్వార్థ.